మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ కూడా మొదటి నుండి చివరి వరకు చూడాలి. ప్రాముఖ్యముగా భారతీయులందరూ, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న ప్రజలు, క్రైస్తవులు, సువార్తికులు, దైవజనులు చూసి ఈ వీడియోలో ఏ విధముగా మీరు చూస్తారో ఆ విధముగా ప్రశ్నించే తత్వాన్ని కలిగి ఉండాలి అని, సువార్తను ప్రకటించాలనే భారముతో పాటు మతోన్మాదులు ఎదురైనప్పుడు రాజ్యాంగంతో బాధపడవేసే గుండె దమ్ము ధైర్యం కావాలి అంటే ఈ వీడియోని చూడాలి. ఒక్కసారి మొదటగా ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి.
లేదు కదా.
మీకు ప్రాబ్లం ఏంటి?
నేనేమన్నాను? మిమ్మల్ని ఏమన్నా అన్నానా?
మీకు ప్రాబ్లం ఏంటి సార్?
మిమ్మల్ని ఏమన్నా అన్నానా నేను?
సార్ 1 మినిట్, మీకు ప్రాబ్లం ఏంటి?
మిమ్మల్ని నేను ఏమన్నా అన్నానా?
పర్మిషన్ ఉందా అని అడిగారు.
అడిగానా? మరి అది చూపించండి.
మరి పర్మిషన్ లేదండి. అయితే మరి దేవుని సువార్తను
ఏమండి, ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఏమండి, బహిరంగ సభలో ఎవరైనా ప్రకటించుకోవచ్చు బహిరంగంగా.
ఒక నిమిషం అమ్మా. ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా, ఎవరికి లేదమ్మా.
సార్ ఒక్క నిమిషం, మీ ఇంటికి వచ్చి మేము చెప్తే ప్రాబ్లం, మీకు సంబంధం లేదండి, మీకు సంబంధం లేదు సార్.
బహిరంగంగా మీరు చెప్పడానికి మీ పేరండి?
నా పేరు విజయ్ అండి.
విజయ్.
మీరెవరు?
విజయ్ అండి.
మీరెవరు?
మీ కమ్యూనిటీ సార్, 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 మీ కమ్యూనిటీ సార్.
మీకు ఎవరు? మీకు ఏ కమ్యూనిటీ? మీకు ఏ కమ్యూనిటీ కావాలి? మీకేంటి? మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి? మీరు మా ఏరియాకి వచ్చి మీరెవరు అడగటానికి?
ఏరియా లేదు సార్ ఇక్కడ. మీరు ధర్మంగా మీరు ఏమన్నా ఎక్కడ ఎక్కడ
సార్ మీరెవరు సార్? ఇక్కడ ప్రకటించుకోవడానికి హక్కు మాకుంది. ఇక్కడ బహిరంగంలో ఎక్కడైనా సభలు పెట్టకూడదు, మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు.
ఒక లేదు, ఇప్పుడు ఆయన ఏదో మాట్లాడుతున్నాడు కదండి. ఒక నిమిషం బాబాయ్ గారు మాట్లాడుతున్నాడు కదా.
ఓకే ఓకే. ఆహా, ఇలా పెట్టుకుంటానంటే ఈయనకి ఏదో అడ్డు వచ్చేసిందంట సార్కి పాపం. ఏమో అదే చెప్తున్నారు, ఎవరు చెప్తారో చెప్పండి. మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు, మీరెవరో అర్థం కాదు.
ఒక నేను ఇప్పుడు దౌర్జన్యంగా మాట్లాడానా? ఒకటి చెప్పండి,
మీకే పర్మిషన్ దేనికి సార్ మైక్ పెట్టుకోవడానికి?
పర్మిషన్ అడిగారు కదా, ఇంకా దౌర్జన్యం
నేను కనుక్కుంటానండి. ఒక్క నిమిషం
సరే,
చేసినట్టే కదండి మరి ఆ మాట.
మా లాయర్ గారు వస్తారు, మేము మాట్లాడతాం.
రమ్మనండి.
ఓకే ఓకే. అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు. మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం. అవునవును,
ఎంత మీకు ఇది ప్రాబ్లం?
మత పిచ్చి ఎవరికి పట్టిందో తెలుస్తుంది సార్.
మీకు ప్రాబ్లం ఏంటి సార్? బహిరంగ మేము వెళ్తుంటే.
మత పిచ్చి నేను ఎక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను ఎక్కడికి వెళ్ళను.
ఓకే ఓకే,
మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి,
పెట్టండి, ఎలా పెట్టండి. ఏ మరీ ఎటకారంగా చేస్తున్నారు వీళ్ళు. అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటి?
మాకు అదే కావాలి సార్,
రోడ్డు మీద వెళ్తున్నారు, మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే. మిమ్మల్ని ఏమైనా బలవంతం పెట్టామా? మీకు ఏమైనా కాదు సార్, మిమ్మల్ని బలవంతం పెట్టామా?
మాకు అదే కావాలి సార్, మాకు అదే కావాలి సార్,
మిమ్మల్ని బలవంతం పెట్టామా?
మాకు అదే కావాలి సార్, ఇబ్బంది ఏం లేదు, మాకు అదే కావాలి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే ఓకే అండి.
మీరు ఎట్లా ప్రచారం చేస్తారో, మీరు మైక్ పర్మిషన్ ఉందా, ఏం పర్మిషన్? ఒక్క నిమిషం సార్.
ఓకే సార్, రమ్మనండి, అన్ని పర్మిషన్లు ఇస్తారు, రానండి.
ఓకే సార్,
ఉల్లిపాయలు అమ్ముకున్నవాడు పర్మిషన్ ఉందా? ఇలాంటి మైక్ అది, దీనికి పర్మిషన్ అక్కర్లే.
సార్ నేను
హలో, నువ్వు ఉండండి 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 ఉండండి, మేము
నేను నేను మీరు అని సంబోధిస్తున్నా. మీరు ఏకవచనంతో
ఏమండి?
చేస్తున్నాం.
మాట్లాడొద్దు.
చేద్దాం పేపర్ ఈ కారు అయిందేనా?
అవును సార్, ఆయన దుర్భాష ఏమి మాట్లాడండి. ఆయనది కారు ఆయనది అంట.
కారు అది కూడా
నేను మీరు అని సంబోధిస్తున్నా. ఆ కార్ నాది కాదు, కార్ నాది కాదమ్మా, కార్ నాది కాదమ్మా.
అవును సార్, మీదేంటి మీరు కారులో మీరు దిగటం నేను చూశాను. అసలు ప్రత్యేకంగా దిగి మీరు అంతలాగా చేయాల్సిన పని ఏంటో మాకు అర్థం కావట్లా. వెళ్ళిపోవాళ్ళు వెళ్ళకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు.
బాబాయ్ గారు
మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? మిమ్మల్ని ఇలా అడగడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
ఒక నిమిషం ఆగు. మీరు అరిచి మాట్లాడొద్దు, మీరు అరిచి మాట్లాడొద్దు.
మిమ్మల్ని అడగడానికి ఎవరు పర్మిషన్? మరి
ఏదో చేసేద్దామని
ఆయనతో
నువ్వు అడిగిన
వచ్చేసారు పాపం.
ఒక నిమిషం, నేను ఏం అడిగాను బాబాయ్ మిమ్మల్ని?
చెప్పలేదు ఇక్కడ.
మీకు సంబంధం ఏంటండి?
పర్మిషన్ ఉందా అని అడిగా, అంతేనా?
ఏమండి సార్, ఒక్క మినిట్, 1 మినిట్.
ఒక నిమిషం అడిగాను, అంతేనా?
ఇలా అడగడానికి గుడి నుంచి వచ్చి ఇలా అడగడానికి పర్మిషన్ ఏంటండి?
అంతేనా? అంతేనా?
ఏంటో దారింటి వెళ్ళిపోయి
పర్మిషన్ ఉందా అని అడిగాను,
మీరు
ఆయన ఈయన వచ్చి
అంతేనా?
అడగండి, మీరు వెళ్ళకండి,
పర్మిషన్ కావాలంట మీకు.
నేను పారిపోతున్నానండి,
ఇక్కడ బాబే మీరు
సార్ 1 మినిట్, మీకు
నేనేం పారిపోతున్నానండి,
పారిపోరు, మీరు
ప్రాబ్లం ఏంటండి?
నేను
పారిపోరు, ఉండండి
ఏమండి
పారిపోతున్నానండి అయ్యా, నేనేం
ఉండండి,
మీకు ప్రాబ్లం ఏంటి?
పారిపోతున్నానండి,
మీ ప్రాబ్లం
ఏం పారిపోరు,
నేను పారిపోతున్నానండి అయ్యా.
ఏంటి సార్?
హిందూ దేశంలో
మీ ప్రాబ్లం ఏంటి సార్?
హిందూ దేశం ఇది, భారతదేశం, హిందూ దేశం
సార్ మీరు దేశం
అవునవును అవును,
కాదు.
రాజ్యాంగం ప్రకారం, ఆర్టికల్
ఎవడన్నాడు హిందూ
భారతదేశం
ప్రకారం ఏమండి
దేశం అని? ఇది భారతదేశం,
భారతదేశం అదే.
సువార్త ఎవరైనా చేసుకోవచ్చు.
ఇది క్రైస్తవ దేశం.
ఏమండి సువార్త సార్,
అవును, అలాగే మీరు కమ్యూనిటీ కూడా మీరు బీసీసీ కింద మారండి, తప్పే ఉంది.
ఏమండి కమ్యూనిటీ మీరెవరండి? గవర్నమెంట్ చూసుకుంటుంది.
మీరు బీసీసీ కింద మారండి సార్.
మీరెవరు సార్ చెప్పడానికి,
ఎస్సీల కింద ఉండి మీరు ఎందుకు? నేను ఎవరిని తిట్టనండి.
అడగడానికి? నువ్వెవరు అడగడానికి మమ్మల్ని?
సోదరులు, నా చుట్టాలు ఉన్నారు, నా చుట్టాలు ఉన్నారు,
ఎవరు సార్? ఎవరండి?
ఉండండి ఉండండి ఉండండి,
ఎవరు
నా చుట్టాలు ఉన్నారు.
చుట్టాలు
మీరెవరు సార్ మా కమ్యూనిటీ కూడా మాట్లాడగల పని మీకేంటి?
మీకే
మీరెవరు?
మీరు బీసీసీగా మారండి సార్, మీరు
రోడ్డు అని పోయినాడు రోడ్డు అని పోవాలి.
ఉండు ఉండు, పేపర్ అని పిలుద్దాం.
బీసీసీగా మారండి
ఏమో అసలు దారిలో వెళ్ళిపోయి ఆయన కావాలని కులపిచ్చి మత పిచ్చి పట్టేసింది బుర్రంత పాపం.
దారి దారి వెళ్ళొచ్చు. ఆయన బండి ఆయన ఎక్కున్నాడు. ఏమన్నా అరుస్తున్నావా లేకపోతే ఎక్కడన్నా అరుస్తున్నాడా లేకపోతే ఏం చేస్తున్నాడు?
సార్. మాకు మత పిచ్చి లేదు, కుల పిచ్చి లేదు.
సార్ మీ మొహం చూస్తే అర్థమవుతుంది.
మాట్లాడారు కదా మీరు, తప్పు
మీకు ఏం కావాలండి?
లేకపోతే ఏమన్నాడు?
ఎవరండి
ఏం మీకు ఇబ్బంది ఏమొచ్చింది?
లేకపోతే
మాట్లాడారు,
ఏమని మాట్లాడాను
నువ్వు అలా ఉండే చేస్తున్నావు,
మీకు సంబంధం లేదు
మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టారు?
నువ్వు అలా ఉండు.
కదా అది, మీకు సంబంధం అది.
కారు అయింది కదా, కారు అందులో దిగాడు ఆయన,
సోదరా? నేను ఆయన్ని
అయింది అయిందే అయిందే.
ఆయనదే అందులో దిగాడు కదా ఆయన. అలా
మీరు ఆపుతారా ఆపరా అని కూడా నేను అల్లా. సార్ మీకు పర్మిషన్ ఉందా అని అడిగా.
మీకు పర్మిషన్ ఏంటి అంట? నీకు ఏ పర్మిషన్ కావాలయ్యా?
దానికి పర్మిషన్ మీరు అడిగారు, రోడ్డు మీద వచ్చేదానికి పర్మిషన్ మీరు అడగక్కర్లేదు కదా.
ఏదో పెద్ద బోడి పెత్తనం చేద్దామని వచ్చేస్తున్నా
అట్లా కాదండి, మీకు పర్మిషన్ ఉందా అని అడిగా.
మీకు అడగతానికి చేశారా మైక్ పెట్టి?
ఇక్కడ.
మీకు పర్మిషన్
అతను దౌర్జన్యం చేస్తున్నాడు,
కాదు కదా.
దేని పర్మిషను?
దౌర్జన్యం చేస్తున్నాడు.
అన్నా నేను దిగానన్నా, కార్ దిగానన్నా, పర్మిషన్ ఉందా అని అడిగానన్నా.
ఏంటి ఏది
ఎవరు మీరు ఎవరో చెప్పండి.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం, నేను చెప్తాను. పర్మిషన్ ఉందా అని అడిగానన్నా, లేదండి అన్నారు.
వసంత పడిచేరా?
మనోడు సోదరుడు దిగాడు అన్న, మనోడు వచ్చాడు. మనోడు రాగానే దేని పర్మిషన్ ఏంటి అని అడిగాడు. నేను చెప్పాను మీరు బయట బహిరంగంగా లేదు కదా అని అడిగాను.
నీ దారిలో వెళ్ళిపోయా.
మాకు అవసరం లేదు, నీకేంటి సంబంధం?
మీ ఊరు వచ్చారా, మీ ఊరు వచ్చామా?
బాగా పిచ్చి పట్టేసింది ఒళ్ళంతా.
What you have right, what you have right? నువ్వు బీజేపీ వాడు, నువ్వు బీజేపీ పోలీసా?
నీకే రైట్ ఉంది వీళ్ళు.
నువ్వెవడు
మీ కమ్యూనిటీ అంట.
అడిగిందంటే తెలుసా?
మళ్ళీ
అన్నా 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 మీరు పెద్దవారన్నా,
మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారని మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్? అసలు మమ్మల్ని
పెద్దవారే
మీ పెళ్లి లేసిన దాన్ని అంత లేదని అన్న నా అనుభవం.
అతను లోకు దొరికేస్తాడండి.
మరేంటి నువ్వు అర్థమా?
అన్న ఒక నిమిషం అన్న, మీ పెళ్లి లేసిన దాన్న అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, మీ పెళ్లి లేసిన దాన్ని అంత లేదన్న నా అనుభవం.
ఇంత కూడా చెప్తా.
నేను మిమ్మల్ని ఎలా సంబోధించాను అన్న?
ఏం సంబంధం?
నేను ఇంకోటన్నా అన్నా అన్నా ఇంకోటన్నా అన్నా
అన్నా మీ గౌరవం మీరు నిలబెట్టుకోవాలి, మీ గౌరవం నిలబెట్టుకోవాలి. మీకు పర్మిషన్ కావాలంటే నువ్వు ఎవడు అడగడానికి అసలు?
ఇలాంటి అడ్డదిడ్డాలని
నువ్వు ఎవడో అసలు అడగడానికి? నువ్వెవడో అసలు అడగడానికి? సువార్త చెప్తే నీకు బహిరంగలో పర్మిషన్ కావాలా? నీకు మైకులు పెడితే పర్మిషన్ కావాలి. బహిరంగ సువార్త ఎవడైనా ప్రకటించుకోవచ్చు రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం. నువ్వు మాకు చెప్తున్నా, నువ్వు
ఎవరికి కావాలి? ఎవరి ఫోటోలు చూపిస్తావు మాకు?
నేను ఎవరి ఫోటో చూపిస్తున్నాను?
మరేంటి? ఎవరి ఫోటో చూపిస్తావు? మోటే
నా కార్డు తీసి చూపించాను అన్న మిమ్మల్ని.
సువార్త చేయకూడదంట, బహిరంగ పెట్టకూడదంట.
బాబాయ్, మీరు ఇందాక నుంచి ఉన్నారు లేదు నాకు తెలియదు బాబాయ్.
నువ్వెవడవా అడగడానికి? నువ్వెవడో అడగడానికి ఇక్కడ? నువ్వెవడో వెళ్ళిపో. తన్నించుకునేదాకా ఉండకు, తన్నించుకునేదాకా ఉండకు ఇక్కడ.
ఒక్క నిమిషం, నేను
పెద్ద పోటుగాడు మరి నువ్వు వచ్చావు, పెద్ద పోటుగాడు వచ్చావు మరి నువ్వు ఒక్కడవే ఇక్కడ.
పోలే కుర్రోడికి తెలియదు.
పెద్ద పోటుగాడు.
TS 07 KE 6567 అనే హోండా కారులో ఈ మతోన్మాదులు వచ్చారు. ఇది ఏ జిల్లాలోనో ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ఆ రోడ్డు పక్కన ఈ టోపీ పెట్టుకున్న సువార్తికులు, గౌరవ సువార్తికులు భారభరితముగా ఎవరికి ఎలాంటి ఆటంకాలు అవరోధాలు లేకుండా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 19, 21 మరియు ఆర్టికల్ 25 to 28 వరకు కల్పించిన హక్కులను బట్టి సువార్త ప్రకటిస్తున్నాడు. వాస్తవానికి పర్మిషన్ ఎవరికి అవసరం అంటే పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్ పెట్టి పాటలు పాడేవారో, సువార్త చెప్పేవారో, లేదా ఇతర మతాలకు సంబంధించిన వాటిని ప్రచారం చేసే వాళ్ళకు సౌండ్ పర్మిషన్ అవసరం, అంటే పోలీసు వారి పర్మిషన్ అవసరం. కానీ చిన్న మైకులు, చిన్న బాక్సులు లేదా హ్యాండ్ మౌతులు తీసుకొని సువార్త ప్రకటించే వారికి పోలీసు వారి పర్మిషన్ అవసరం లేదు. ఇది తెలియని మతోన్మాది టోపీ పెట్టుకున్నాళ్ళి ఈ సువార్తికుడు అమాయకుల్లా కనిపించాడు అని వీడియో తీసుకొని ఈ కరుణాకర్ సుగుణాగాడు, రాధా అక్కగాడి యొక్క, అలాగే వీళ్ళ వెనకున్న మతోన్మాదుల యొక్క ఆశీస్సులు పొందాలి అని, వారు వేసి కుక్క బిస్కెట్లు పొందాలని వెళ్ళే వెళ్ళే దారిలో కారు ఆపి ఒక ఆట ఆడుకుందామని దిగారు. దిగిన తర్వాత ఏమి జరిగిందో మీరు చూశారు. ఈ క్రీస్తు సువార్త యోధులకు రాజ్యాంగాన్ని వినియోగించి చట్టముతో తన్ని తరివిన ఈ మహాయోధులకు Christian Joint Action Committee CJAC నుండి సెల్యూట్ చేస్తున్నాం, సలాము చేస్తున్నాం, దైవాశీస్సులు తెలియచేస్తున్నాం. సువార్తను ప్రకటించాలనే భారంతో పాటు రాజ్యాంగం ప్రకారం ప్రశ్నించాలనే గుండె ధైర్యం కలిగిన వారు మాత్రమే వీధులలో, గ్రామాలలో, మండలాలలో, జిల్లాలలో, రాష్ట్రాలలో, దేశములు ఎక్కడైనా సువార్తను చెప్పడానికి వెళ్ళండి, ప్రకటించడానికి వెళ్ళండి. ఏ మతోన్మాదైనా మన సువార్తను అడ్డగిస్తే వెను వెంటనే 100కు ఫోన్ చేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వారిని వీడియో తీయండి, పోలీసులకు అప్పచెప్పండి. తదుపరి క్రైస్తవ పెద్దలమైన మాబోటు వారికి తెలియచేయండి. ఇలాంటి మతోన్మాద కుక్కలను తన్ని తరిమే బాధ్యత మనకు అప్పచెప్పాడు. కాబట్టి వీరిని ఆదర్శంగా తీసుకోండి. ఎంత అద్భుతంగా ప్రశ్నించి, రాజ్యాంగంతో బుద్ధి చెప్పి, చట్టంతో ప్రశ్నించి పిచ్చి కుక్కల్ని, వీధి కుక్కల్ని తన్ని తరిమినట్లు ఈ కరుణాకర్ సుగుణాగాడి శివశక్తి మతోన్మాద బ్యాచ్ని, రాధా మనోహర్ గాడి బ్యాచ్ని రోడ్ల మీద తన్ని ఊరేగించి తోక ముడిచి పారిపోయేలాగా చేశారు ఈ అంబేద్కర్ వారసులు, క్రీస్తు సైనికులు, క్రైస్తవ యోధులు. కాబట్టి ప్రతి ఒక్క దైవజనుడు, సువార్థికులు, క్రైస్తవులు ఇలాగే ప్రతి చోట ప్రశ్నించి, నిలువరించి బుద్ధి చెప్పాలి అని, మత సామరస్యతను కాపాడాలి అని Christian joint action committee CJC నుండి ఎన్నో వందల వీడియోలు పిలుపునిచ్చాం. అది ఇప్పటికి నెరవేరుతూ ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ రావటం దేవునికే మహిమ కలుగునుగాక.